హాయ్ అండి, అందరికీ నమస్కారం. లాస్ట్ టైం తిండి పోటీలో నేను విన్ అవ్వడం జరిగింది. అందుకోసం అని చెప్పేసి టాస్క్ల వారీగా తిండి పోటీ పెడతా ఉన్నా. ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ టాస్క్ కారం అన్నం, బాయిల్ ఎగ్, పచ్చి ఉల్లిగడ్డ, ఇది తినాలి. ఒక టాస్క్ కంప్లీట్. సెకండ్ టాస్క్ వచ్చేసి అల్లం పొట్టు తీయాలి. ఇది వరకు ఎల్లిపాయలు పొట్టు తీసు తీసుట్లా మస్తు ఫన్ అనిపించింది.
లేదు,
అందుకోసం అని చెప్పేసి ఎల్లిపాయ అల్లం పెట్టిన అన్నట్టు పొట్టు తీసి.
అల్లం పొట్టు తీయడానికి నేను అంగీకరిస్తున్నా, ఎందుకంటే ఇది లాస్ట్కి పెట్టు కాకపోతే అంతే. నువ్వు లేకుంటే వద్దు, లేకుంటే ఇక్కడ నుంచి నువ్వు అద్దంటే అద్దు, ఈ టాస్కులు వద్దు, ఈ తిండి పోటీ కూడా వద్దు, కావాలంటే బొమ్మటే పోతా.
ఎందుకు ఒకటి తిన్నాక మంచి గ్యాప్ వస్తే ఇంకోటి తినడానికి ఎనర్జీ ఉంటుంది బావా.
కానీ ఈ అల్లం అయితే లాస్ట్కి పెట్టు.
ఎందుకు బావా టాస్క్ అంటే కొంచెం భయం అనిపిస్తుందా? నేను పోతా నేను పోతా అంటాను.
ఇది అసలు ఏదో ఏదో ఆగమాగం టాస్కులు పెడుతుంది.
ఆ మరి ఎప్పుడు తిండి తిండి మా మా ఆయన మాత్రం మొత్తం తిండి పెడతాడు. అట్లా కాదు, మంచిగా ఒక సరదాగా ఉంటుంది. అట్లనే టాస్క్ అంటే మంచిగా ఒకటి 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 విన్ అయినాం, రెండు విన్ అయినా బట్టి మంచిగా విన్ అవ్వడు, అట్లా సమపాలంగా అట్లా వస్తూ ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి.
నువ్వు అనేది నీకన్నా అర్థమవుతుందా?
అంటే కాదు, ఒక రెండు ఒక రెండు ఒకరు విన్ అయినా ఇంకోటి ఒకరు వేరే వాళ్ళు విన్ అవుతారు కదా, అట్లా కొంచెం విన్నింగ్ అనేది కొంచెం మంచిగా అనిపిస్తుంది అని చెప్తాను.
ఎట్లా నేనే మూడు విన్ అయితే నాకు అర్థమవుతుంది. రొట్టె నాకు ఇష్టమే, mutton
థర్డ్ task third task వచ్చేసి చపాతి, మటన్ కర్రీ, అరటిపండు.
కారం అన్నము ఎగ్, ఇది ఒకసారి టాస్క్ అన్నట్టు, ఇది ఒక టాస్క్ అన్నట్టు. సెకండ్ టాస్క్ చపాతి, చపాతీలు అరటిపండు మటన్ కర్రీ, మటన్ కర్రీ రెండో టాస్క్, ఇది మూడో టాస్క్.
మటన్
ఓకే అంతే, ఇట్లనే ఉండాలి అంతే.
మూడో టాస్క్ అని ఫిక్స్ అయినా బాబు?
ఇక తీ తీ ఇక మూడు వేలది మూడు వేలు తెచ్చిన.
ఓకే, మూడు వేలా? మూడు వేలు నాకు పెట్టేదారి ఇస్తలేదు బావా, అందుకోసమని పదిహేను వందలే. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో ఓడిపోతా అంటే నాకు మళ్ళీ అమౌంట్ పెట్టాలనుకుండాలి కదా బాబా, అందుకోసం అని చెప్పేసి మళ్ళీ పదిహేను వందలే.
లేదు లేదు అట్లయితే అవ్వో పదిహేను వందలు అయినా అవన్నీ నీయే కదా. సరే పట్టు, ఓకే పదిహేను వందలు.
ఇప్పుడు పదిహేను వందలు పెడుతున్నాను అంటే నాకు నా దగ్గర మూడు వేలు ఉన్నాయి. అంటే తిండి పోటీ మీద గెలిచినాయి నా దగ్గర మూడు వేలు ఉన్నాయి.
నాకు ఐదు వేలు ఇప్పుడు కాదు
ఆ మూడు వేల నుంచి పదిహేను వందలు పెడతా ఉన్నా ఇప్పుడు.
ఈసారి. అవును అవన్నీ నీయే, ఆ మూడు వేలు నీయే. ఇప్పుడు నేను ఫ్రెష్గా పదిహేను వందలు పెడతాను. అంటే ఇదివరకు దాకా అబ్బాయి అంటే ఇదివరకు దాకా నా పైసలు ఎప్పుడు నేను పెట్టలే, అంటే ఫస్ట్ పెట్టిన ఐదు వందలు, ఇప్పుడు పదిహేను వందలు పెడతాను పట్టికి అయితే.
ఇంకో నా పైసలు అద్దు అద్దు అమ్మ, ఒకటేసారి ఆరు వేలు నీకే అవుతాయి
పదిహేను వందలు మూడు వేలు వద్దంటావా? అంటే ఓడిపోతాను ఫిక్స్ అయినవా?
చెప్తున్నా. ఒకవేళ అదే అంటే మనం ఒకటేసారి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండద్దు కదా, అట్లా ఇట్లా రెండు విధాలుగా ఆలోచించుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అట్లా, ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇట్లా ఆలోచించుకొని నేను ఇట్లా అనుకుంటాను. ఎప్పుడెప్పుడు కొనుక్కుందాం అన్నట్టున్నది, కానీ బావ మళ్ళీ ఇట్లా ఫిట్టింగ్ ఫిట్టింగ్ పెడతా ఉండు.
కానీ కారం అన్నం పెట్టింది, ఇది నేను గెలవద్దనే ప్లాన్ చేసింది.
ఎల్లిపాయ కారం అన్నం, అవును స్పైసీ ఉండాలని చూస్తా, ఎందుకంటే బావ స్పైసీ ఎక్కువ తినడు కాబట్టి స్పైసీ పెట్టాలని చూస్తా.
ఎల్లిపాయ కారం అన్నం మొన్న మిరపకాయ తిన్నా చాలా కడుపులో మండింది, చాలా మండింది, కడుపులో మండింది కాదు నోరు మండింది బాగా.
పచ్చిమిర్చి నాకు కూడా బాధ అనిపించింది, కానీ అదొక టాస్క్ కదా, మళ్ళీ పోయి పోయి తనే పెట్టుకున్నాడు పచ్చిమిర్చి తినాలని, నేను ఓడిపోతా అనుకోని నాతో తినిపిద్దామని అట్లా పెట్టుకున్నాడు.
నేను గెలి
ఈసారి కారం అన్నం టాస్కే పెట్టినా నేను, డైరెక్ట్ తినాలి నువ్వు.
ఇంత ఏముంది కానీ ఇక స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ కారం అన్నం, తర్వాత చపాతి, దాని తర్వాత అల్లం. ఈ అల్లం కొంచెం దూరం ఉంచుదాం.
అల్లము. ఈ ఎల్లిపాయ కారం అన్నం చూసే గుర్తుకొచ్చింది, చిన్నప్పుడు మా అమ్మ అయితే దగ్గొస్తే ఎల్లిపాయని కట్టెల పొయ్యి ఉంటాయి కదా, ఆ బొగ్గుల మీద వేసి ఆ కాల్చిన ఎల్లిపాయని తినమనేది అనమాట. దగ్గు తొందరగా తగ్గేది. ఊ అంటే హాస్పిటల్కి అట్లా తీసుకుపోకపోయేది, ఇంటి దగ్గర ఏదన్నా ఏదన్నా ఒక వైద్యం చేసిన తర్వాత తగ్గకపోతే అప్పుడు తీసుకుపోయేది. అప్పుడు డాక్టర్లు కూడా అందుబాటులో ఉండకపోయేది.
మాకేమో మాకేమో దగ్గు జలుబు దగ్గు జలుబు ఎక్కువైతే దగ్గు జలుబు ప్రాబ్లం ఎక్కువైతే ఇట్లా ఎల్లిపాయ కారంతో తినమనేది అన్నట్టు. జ్వరం వచ్చినా కొంచెం నోటికి రుచిగా ఉండాలంటే ఎల్లిపాయ కారం అయితే కొంచెం తాకినట్టు అనిపిస్తుంది ఇట్లా అని చెప్పి అట్లా తాకినట్టు అనిపిస్తుంది అని చెప్పి అట్లా తినిపించేది.
కారం
ఎందుకంటే అప్పుడు రుచులేం తెలియదు కదా, జ్వరం బాగా వస్తుంది.
మరి అప్పుడు తిన్నావు, మరి ఎప్పుడైనా నాకు వంట చేసుడు శాతం అయితే లేదు, ఈ కారం వేసుకొని తిను లేకపోతే పచ్చడి వేసుకొని తినంటే అస్సలు తినవు బావా.
అప్పుడు తిని తిని ఉన్నా కాబట్టి తినబుద్ధి కాక తినా.
అదన్నమాట. నేనైతే మామిడికాయ పచ్చళ్ళ ద్వారా కారం బాగా అలవాటు అయిపోయింది, నాకు ఇష్టమే. కానీ ఎల్లిపాయ కారం అయితే ఇక్కడికి వచ్చిన తర్వాతనే అలవాటు. సరే మరి బాబా లేట్ చేయకుండా
నేను మూడు మూడు వేలు అనుకున్నా, లాస్ట్ పైన పది వందలు పెట్టింది. ఇక లేట్ చేయొద్దు.
బాయిల్ ఎగ్ ఖచ్చితంగా పెట్టి నీకు బావ మళ్ళీ ఎటు ఎటు పారిపోతాడో తెలియదని.
One two three start.
గుడ్డ కారం.
అమ్మో,
ఓకేనా బావా? పచ్చలిగడ్డ కొరికి తింటే బాగుంది. మూడు టాస్క్లలో రెండు విన్నవాళ్ళు ఖచ్చితంగా. దగ్గు ఎక్కడికో పారిపోతుంది ఇట్లా తింటే.
పెద్ద పెద్ద బుక్కలు తిందామంటే మూతికి మొత్తం మండుతుందని భయం అవుతుంది.
అమ్మా నోరంతా మండుతుంది, నోరంతా మండుతుంది ఘోరంగా. Win win first task win. నీ ఖర్చు అప్పుడప్పుడు నాకు మస్తు సెంటిమెంట్గా పనికొస్తుంది బావా. మూతి తుడుచుకోమని ఇచ్చినావు కదా, కానీ మూతి మండడానికి మూతి మండుడు తగ్గడానికి కూడా ఏమన్నా ఇస్తే బాగుండు అసలు. అయ్యో ఏదైనా స్వీట్ పెట్టుకుంటే బాగుండు అనిపిస్తుంది. అబ్బా వెంటనే టాస్క్ స్టార్ట్ చేద్దాం, అరటి పండు తిందా తినొచ్చు. ఆ ఘోరంగా కారం కప్పాలని అంటుతాను.
అమ్మో, పాతకారం తీరు, ఈ ఎల్లిపాయ కారం తింటే అబ్బో పనికిరాదు, జాగ్రత్తగా ఉండండి.
విన్ అమ్మయ్య, స్పైసీ పెట్టి నేను విజయవంతంగా ఈ టాస్క్లో విన్ అవ్వడం జరిగింది. మెల్ల బాబా మెల్ల మెల్ల, కొంచెం మూతి మండుతాను కదా బాబా, ఫస్ట్ అల్లం పొట్టు తీద్దాం.
వద్దు, వద్దు. ఇప్పుడు రెండు గెలవాలి.
నిన్ననే మార్కెట్ పోయి తీసుకొచ్చినాము. ఈ అల్లం మా ఆయనతో కూడా పొట్టు తీపియాలి, ఎందుకంటే ఇది వరకు ఎల్లిపాయలకు తీస్తే కొంచెం అన్న సాయం అయింది, ఇప్పుడు అల్లం కూడా తీస్తే సాయం అనిపిస్తుంది.
ఐదు వందలు పెడితే అయిపో, వేస్ట్గా పదిహేను వందలు పెట్టినా.
ఐదు వందల మళ్ళీ మొదటి కట్టమైంది.
అవును మరి
అమ్మో అబ్బా, నేను మూడు వేలు పెడితే అయిపోనా, ఇంకో మూడు వేలు తెలుసుకుందు.
చూస్తా అయినా కానీ నేను ముడగొట్ట.
ఇప్పుడు నెక్స్ట్ కూడా తినడేనా బావా?
అవును అబ్బో అంత స్పైసీ తిని ఆ మటన్ తింటేమో తినమో అర్థమవుతలేదు నాకైతే. ఓకే ఏం కాదు,
కాదు, మటన్కి పూరి అయినా చపాతీ అయినా బాగుంటుంది, టేస్ట్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది.
ఇప్పుడు బాగుండదు ఎందుకంటే కడుపులో ఆల్రెడీ మండుతుంది, కారం తిన్నాం కదా.
ఇప్పుడు మళ్ళీ స్పైసీ స్పైసీగా మటన్.
మటను ఫస్ట్ అయితే అరటి పండు
నాకు బొక్కేసుకు బొక్క అంటే ఎందుకు బావ అంత ఇష్టం?
ఏమో పులుగు బొక్క అంటే అంత ఇష్టం మరి.
మా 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 దగ్గర ఫ్యామిలీలో బొక్క కోసం పెద్ద యుద్ధాలే జరుగుతాయి. అంటే సరదా సరదాగా నాకు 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 పులుగు బొక్క నాకు నాకు అని. మరి అమ్మకైతే మస్తు ఇష్టం, మా పెద్దమ్మ మరీ ఇష్టంగా తినిపిస్తూ ఉంటుంది. సరే మరి
రెడీ వన్, అరటి పండు అయిపోవాలి, మటను అయిపోవాలి, చపాతి అయిపోవాలి.
ఫస్ట్ అరటి పండు తింటే బాగున్నా?
Ready one two three start.
నేను నేను కూడా ఫస్ట్ అరటి పండు తింటా, నోరు ఎందుకంటే కారం అవుతుంది.
నేను పెడతా.
మటన్ ముక్కలు మొత్తం అయిపోవాలా? మాట్లాడతలేడు, ఇది ఒక్క టాస్క్తో డిక్లేర్ అయిపోతుంది కదా అందుకోసమని. చపాతి కదా కొంచెం నమ్లుడు. ఇప్పటిదాకా కారం అన్నం తిని తిని మూతి మండిందంటే ఇప్పుడు నమిలి నమిలి దవడలు నొప్పి అవుతాను. ముక్కలు ఎట్లా మాయమైనాయి బావా? మటన్ అనగానే ఎక్కడికి వెళ్ళలేని ఆనందం అంతా ఉరికొస్తుందా?
పూలు తినాలి బావా, ముందే చెప్తాను నేను. నేను అస్సలు ఇయ్య పూలు తిన. ఇప్పుడు పూలు మొక్క వచ్చినప్పుడు ఇట్లా కొట్టుకొని తినాలి.
ఇద్దరుకున్న ఇద్దరుకుంటే అట్లా
నీకు పడ్డావు కదా, నువ్వు అదృష్టవంతునివి. లేదు బాగా తిను. అబ్బా ఏమైంది అసలు నాకు ఈసారి? ఇది వేరేడానికి సరిపోతుంది.
పల్లె మళ్ళీ ఓకేనా?
వద్దు
ఇంకో లేదు చూడు ఇటు
లేదా ఎటువైందో
పిలిచిన వచ్చేసిన లేదు అయిపోయింది. నేనే గెలిచిన.
నేను ఆస్వాదిస్తూ తిన్నా. ఈ బొక్కలు ఏరుడితే సరిపోయింది. అవును బొక్కలే. నువ్వు ఇంకా తింటాను, నేను అస్సలు ఇచ్చుకోను. అయిపోయినాక తినద్దు ఇక.
అయిపోయింది అంటే నీది అయిపోయే వరకు నేను కానీ తిను. దాన్ని ఇంక అయిపోలే. ఇప్పుడేంది అయిపోలే.
ముందే చెప్పినావు కదా అట్లా అట్లా చీటింగ్ చేసినందుకు ఇచ్చుకోను మరి.
ఇది కార్యం అటు పక్కకి బొక్కని పడేస్తాను. నీది కూడా నేనే తింటాను.
కాలేం ఇష్టం లేదు సూపు. సో కొంత నువ్వే విన్నా,
మూడు గెలుతావేమో.
అప్పుడప్పుడు కలిసి రాదు. అయినా ఈ అల్లం ఉంది కదా, అల్లం పొట్టు తీయాలి, కొంచెం నీట్గా తీయాలి.
కొరికి అల్లం పొట్టు కొరికి పక్క వారెత్త పట్టు.
కొరుకుతా కొరుకుతా అల్లం లోట్లోకి పోతాయి.
నేను గెలవడం చాలా ఆనందదాయకం. ఇది ఒకటి గెలిచి మూడు గెలుతారన్నది బాగా బిళ్ళ కొట్టింది. అంతగానో ఉరకద్దు
చపాతి కదా నమ్ముడు.
అంటే నేను నవ్వలేదా? అమ్మ కారం అన్నం నరకం కనబడ్డది. పెరుగుది పెడతా అయిపో. నేను ఎప్పుడైనా ఏదైనా మ్యాచింగ్ లాగా పెడతా. ఇలా కారం పెట్టింది అనుకో దానికి పెరుగు ఖచ్చితంగా పెడతా. పెరుగు ఏదైనా ఒకటి అట్లా పెడతా. నువ్వేం చేసినావు అంత పిచ్చి పిచ్చి.
అంటే నా ఇప్పుడు నువ్వు లాస్ట్ టైం నేను గెలిచిన కాబట్టి నా ఇష్టం ఉంటుంది, పిచ్చి పిచ్చో ఏదో ఒకటి కథ. నేను పెట్టిన అన్నం వల్ల పిచ్చి పిచ్చి అంటాను. ఇక నువ్వు పెడితేనేమో మంచి, నేను నేను అట్లా ఎప్పుడన్నా అంటానా? నేను ఎప్పుడన్నా నేను నువ్వైతే నన్ను అంటావు.
సరే పట్టు. కానీ
చపాతి మొత్తం తినేదాకా ఉన్నాడు, ముక్కలు కూడా ఇగో నువ్వు ఇవి తింటలేవు అవి తింటలేవు అని దాన్ని చుంచి మరి మొత్తం మటన్ మొత్తం కంప్లీట్ అయ్యేలాగా చూసిండు. అయితే ఇప్పుడు అల్లం టాస్క్, ఒక టాస్క్ బాగా విన్ అయింది, ఒక టాస్క్
అల్ల తిండి పోటీ కాదు, అల్ల తిండి పోటీ కాదు, తీసే పోటీ అట.
తీసే పోటీ.
ఏందేమో దీనికే వస్తాయి అన్ని ఇట్లాంటివి.
ఇగో నాకు పని ఉన్నది మరి, అందుకోసమని పనికి కొంచెం
నేను కూడా టాస్కులు తీసుకొస్తాను, నేను టాస్కులు తీసుకొస్తే ఇది పిచ్చిది కావాలి దెబ్బకే.
నేను నేను నా ఇష్టంగా పెట్టినప్పుడు అయితే ఖచ్చితంగా టాస్క్ పెట్టాలని అనుకుంటా ఉన్నా. ఇంతకుముందు సూదిల దారం అయితే మంచిగా గుర్తుంది కదా. అయితే ఎల్లిపాయలు బాగా పెట్టినప్పుడు బాగా ఊకే అన్నాడు, ఇప్పటికి కూడా గుర్తు చేస్తా అంటాడు, ఎల్లిపాయలు గన్ని గనం పెట్టినావు గన్ని గనం తీస్తారా ఎవరైనా పొట్టు అది ఇది అని అన్నాడు. అందుకనే సింపుల్గా మూడే పెట్టిన అల్లము టక్క టక్క గీకాలి బావా, ఇట్లా అక్కలు ముక్కలు గీకి ఆడ పెడుతున్నట్టు కాదు, నేను డైరెక్ట్ కట్ చేసుకొని అల్లం పేస్ట్ పట్టుకోవాలి.
సరే ఓకే ఓకే ఓకే, లేట్ చేయకు, ఈ ముచ్చట బాగా చెప్తాను.
అర్థమవుతుంది కదా. ఇక
One two three start.
మొత్తం నీట్గా చేయాలి బావా, నేనైతే చెప్తాను. ఇగో ఒకటేసారి కిలో అల్లం తీసినప్పుడు అయితే చేతులన్నీ మండుతాయి ఘోరంగా. ఆడోళ్ళం ఏం చేస్తాం, మళ్ళీ ఇంట్లో కూడా ఒక టెక్నిక్ ఉంటుంది, మా ఆడపడుచు బండకేసి రాకుతుంది ఫంక్షన్లు ఉన్నప్పుడు, కడిగి మంచిగా నల్ల కింద బండకేసి రాకుతా అంటే అదే పొట్టు పోతా ఉంటుంది. అంటే మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి మరి ఉసుక లేకుండా అట్లా. అప్పుడు
ఇప్పుడు ఇది అయిపోతే ఇట్లా చెప్తాం కదా, అంటే నోరు ఇట్లా అని చూపెడతాం.
ఏమని
ఇప్పుడు ఇది అయిపోతే ఏం చేస్తారు?
గిన్నె చూపెడదాం, అందుకని పక్కకు నల్ల గిన్నె పెట్టినా కదా. బా నీకు చిన్న చిన్నగా వచ్చినాయి కదా, చూసినావా బావా, నీకు అన్ని పనులు వస్తానే నేను చేయబట్టి. అది వరకు నువ్వు మీ అంటే బ్యాచిలర్గా ఉన్నప్పుడు పేస్ట్ డబ్బాలు తెచ్చుకొని వండుకునేది కావచ్చు, అల్లం ఎందుకు గీక్కునేది మీరు కదా. మాట్లాడచ్చు, ఇదేమన్నా తిండి నోట్లు ఉన్నదా అబ్బా కమ్మతే.
అవునవును అవునవును అన్నది వాస్తవమే,
అయ్యో ఫాస్ట్ తీయాలన్నాయే ఏందో ఏమో.
అవునవును అన్నది వాస్తవమే.
ఏం వాస్తవం.
మరి రెండు అయిపోయినాయని. హాయ్ ఏ పొట్టు ఉండద్దు, పొట్టు చిన్నగా నేను నువ్వు అన్నావు కదా, ఇక పొట్టు చిన్నగా ఉన్నా కానీ కథ తీసుకోవాలి.
మరి ఏడున్నా చిన్నగా లేదు, ఏం లేదు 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 బావా,
చూడు దాని ఉన్నది చూపెడతా ఇప్పుడు, ఇప్పుడు చూపెడతా నేను చూపెడతా ఆగు, నేను చెప్తా ఇప్పుడు దానిలో నాకు కనబడ్డది ఇప్పుడే, నేను చెప్తా.
నువ్వు భయపెట్టకు మనిషిని, ముందే అదల కొడతావు నువ్వు అయితే.
ఆహా
అదల కొడితే ఇక నేను నర్వస్ కావాలని ముందే ఏదో ఒకటి అంటా అంటావు.
నేను చెప్తా ఇప్పుడు ఉన్నది చూపెడతా కదా, ఎట్లా నువ్వు ఓడిపోయినట్టు నాకు తెలుసు, అది ఎక్కడ నాకు తెలుసు. నువ్వు తీసి కూడా వేస్ట్ అయ్యా, తీసి కూడా వేస్ట్ నువ్వు నాకు తెలుసు, తీసి కూడా వేస్ట్ అయితే లాస్ట్కి నేను చూపెడితే, నేను చూపెడితే పిచ్చిదాని అవుతావు, ముందే చెప్తానా.
నువ్వు భయపెట్టట్లు ఫస్ట్ ఉంటావు. ఏ నువ్వు ఆగం ఆగం చేస్తావు బావ ఏమన్నా అంటే చాలు. Done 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 done.
నేను తీసి పెడతా, నేను తీసి పెడతా, ఆహా ఆహా నేను నేను తీస్తానా, నువ్వు లాస్ట్కి.
నేను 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 చెప్పిన నేను చెప్పిన నేను చెప్పిన నేను చెప్పిన ఆగో నువ్వు ఇంకా తీస్తాను. నేను చెప్పిన నేను చెప్పిన అబ్బా బావ ఎందుకు బావ నువ్వు అయితే అసలు గెలవడానికి ఏదో ఒకటి చీటింగ్ చేస్తావు నువ్వైతే, ఏదో ఒకటి చెప్తావు నువ్వైతే.
అవును నేను నేను ఇంకా క్లియర్గా తీస్తాను, నువ్వు కూడా తీసుకో. డన్ నేను ఇంకా క్లియర్గా తీస్తాను, అవసరం లేదు నువ్వు.
ఈ మూల మలుపులలో కొంచెం కొంచెం ఉంటది, కడిగి కూడా కడి కడిగి ఎండబెట్టాలి బావా, కొంచెం ఉంటది.
ఆహా లేదు, అదే అదే నాదాల చూడు, ఇగో నా. ఆహా లేదు లేదు, ఇగో అయిపోయి డన్ డన్.
ఆ లేదు బావ నువ్వు నువ్వు కావాలని చేస్తాను, నేను ఎప్పుడో చెప్పినా.
అవి నువ్వు ఇప్పుడు తీస్తానవా? ఇగో చూడండి నాది ఎంత కూడా లేదు, అవసరం లేదు అవసరం నా దన్నా అని చెప్పిన ఆల్రెడీ.
లేదు బావా నువ్వు ఇట్లా చెయ్యకు, మెల్లగా వేలడ్డం పెడతాను.
ఏది వీలంటే కాదు, ఇది చూడు, ఇది దాని లేదు లేదు మొత్తం తీసేసిన.
ఇగో ఇక్కడ ఉన్నది, ఇక్కడ ఉన్నది, ఇగో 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 ఇక్కడ ఉన్నది, ఇగో ఇక్కడ ఉన్నది, ఇగో ఇక్కడ ఉన్నది.
ఏది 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 ఎక్కడ ఎక్కడ చెప్పు.
నా చూపించు, నా చూపించు, నా చూపించు, నా చూపించు.
గిదా గిది తీసిన పొట్టుని తీసుకొని
నువ్వు కావాలని నన్ను ఇగో ఆగం ఆగం చేసినావు. ఇగో చూడు, ఇగో నేను ఎంత ఎంత ఇగో చూడండి ఒకసారి చూడండి, చూడు చూడు, ఏమైనా ఉన్నదా చూడు, ఏమైనా ఉన్నదా?
జోకులద్దు జోకులద్దు ఆగు. ఇదేంటిది
అది అది అదే అదే అదే
చూడండి జనులారా, లోక బాంధవులారా,
ఈ చీటింగ్ చేసే మనిషిని చూస్తున్నారా మీరు?
ఇదంతా
నాకు అయిపోయిందని చెప్పినాక కావాలని భయపెట్టి ఉన్నది అది ఇది అని చెప్తాను.
అయ్యే అట్లా అబద్ధాలు ఆడద్దు. ఇగో అబద్ధాలు ఆడద్దు. ఇగో కరెక్ట్ చూడు, ఇగో ఇగో గిది గిదేంటి పొట్టు కదా, ఇగో గిది గిది అత్తందా ఇగో చూడు.
అబద్ధమేడా ఉన్న చూస్తూనే ఉన్నాయి. అట్లనే బొచ్చెడు ఉన్నాయి. ఆ నాన్నది కలిపిన వేయండి.
తీ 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 చూపెట్టు, ఆ చూపెట్టు.
అయ్యో ఇది కాదా, ఇగో ఇగో ఇది కాదా, ఇగో ఇది కాదా, ఇగో ఇది కాదా, ఇది పొట్టే, ఇగో ఇది పొట్టే, ఇగో నల్ల నల్ల తెల్ల కనబడుతుంది.
ఏది తీ. ఓకే ఓకే, ఒకటికొకటి.
ఇగో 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 ఇదేంది, ఇగో ఇగో ఏ ఈడ ఈడ తీసినావా?
ఇంకే ఎన్ని ఉన్నాయి చూడు, ఇంకెన్ని చూపెట్టు. అస్సలు కాదు అది.
ఈడ గిట్లనే ఉంటుందా? గిడ ఇగో ఇట్లా ఇది ఇది తీయాలి కదా. ఇగో ఇది ఇగో ఇది నల్లగా కనబడుతుంది.
గది అల్లం ఎట్లా తీస్తావు? అల్లం అల్లం కూడా తీసి పక్క పడేయమంట.
అల్లం కాదది, ఆ పొట్టున్నది నల్లగా.
లేదు లేదు,
బావ నువ్వు ఇట్లా చెయ్యొద్దు బావ, చూడు.
ఇదైతే మొత్తం మొత్తం అట్నే ఆగింది అసలు, మొత్తం అట్నే ఆగింది అసలు. ఇట్లాంటి టాస్క్లు పెట్టాడు వేస్ట్ ఫస్ట్.
ఏం ఆగలే.
ఇట్లాంటి పెట్టినందుకు కథ ఎవరి పైసలు వాళ్ళు అయిపో అవసరం లేదు అంతే. నువ్వు అంతకు బరాబర్ లేవు, నువ్వు బరాబర్ లేవు కాబట్టి ఎవరి పైసలు వాళ్ళే.
అబ్బో
లేదు లేదు, ఏ నడు నడు,
అంత ఆగం ఆగం జగన్ ఆగం చేస్తాడు.
లేదు లేదు.
నువ్వు తీయలేదు.
ఇది ఎవరన్నా అత్తే, ఇక ఎవరన్నా అత్తే ఎండబెట్టి ఛాయ ఛాయలా చెయ్యి, ఓకేనా?
షాయలు వేస్తాం కానీ
లేదు ఇక నీ పైసలు నీకే.
నేనే విన్నైనా, నేనే ముందు చెప్పిన.
అయినా నేనే గెలిచిన, గట్టిగా మాట్లాడితే నేను గెలిచిందనే నిరూపిస్తా అంతే.
ఎందుకు నిరూపించినంత మాత్రాన్ని ఏం కాదు.
నేను గెలిచిన.
ఇగో నువ్వు కూడా పోచాడు, నువ్వు రెండు పోయినాయి, నా రెండు పోయినాయి.
లేదు లేదు, దీన్ని బట్టి అర్థమైందా ఇట్లాంటి టాస్కులు పెట్టద్దని.
ఏమర్థమైంది? టాస్క్ పెడితేనే మంచి సరదా ఉంటుంది, తిండి తప్పించుకోవచ్చు కదా. అందుకని నువ్వైతే తిండి తక్కువ తక్కువ. ఇప్పుడు చపాతీ అయితే అసలు మరీ దారుణంగా తిన్నావు.
రెండు నాయప గెలిచిన
రెండు తీసుకుంటాను లే.
అది ఎవరి వాళ్ళకి. అయితే ఈ మ్యాచ్ డ్రా అయింది లాస్ట్కి.
పదిహేను. ఎందుకు బాబు గట్లా చేస్తావు నువ్వు అయితే?
ఇగో ఇంకా ఇంకా కనబడుతుంది అసలు, కరెక్ట్గా కెమెరాలో కనబడదు కానీ ఇంకా అది కాదు బిత్తంతే.
ఇక్కడ కూడా ఇగో ఇక్కడ కూడా కనబడతా.
కానీ ఇదైతే క్లియర్ కనబడుతుంది అసలు.
బిత్తంతా ఒప్పుకున్నాడు, బిత్తంతా ఒప్పుకున్నాడు.
అది బిత్తంతే ఒక్కటే ఉండే అంతే. ఇక మళ్ళీ చూస్తే చూస్తే కనబడదు.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఇది తీయద్దా?
అట్లా కాదు,
గిట్లనే వేసుకుంటారా కూరలలో?
అగో అల్లం కూడా తీసేస్తారా?
నల్లగా ఉండే పొట్టుతోని.
అది అయిపోయింది. ఓకే, ఇప్పుడు ఇగో ఇదేంది గిట్నే వేసుకుంటారా?
అది అది గీరిన పైన గీరిన లోపల అట్లుంది కాబట్టి కోసేసుకోవాలి.
ఎన్ని
అది పక్కకు కోసి పారేయాలి. ఇప్పుడు మనం గీరిన పెట్టినాం కదా, పొట్టుతో సాగుతున్నావు, పొట్టుతో పొట్టుతో సాగుతున్నావు నువ్వు నల్లగా.
అంటే ఇది కూడా నాదైతే నువ్వు అట్లుంటుంది, నీదైతే అమ్మాయి ఎంత అస్సం అస్సం ఆ వర్ష అస్సం అస్సం అవసరం లేదు. ఇది మొత్తం నేను ఇంకా పొట్టు అసలు పొట్టతో సహా కాదు, ఎక్కువ ఎక్కువ గీకేసిన చూడు, నాన్న మొత్తం అల్లమే ఉంటుంది ఇలా.
అగో అట్లా చేయొద్దు మరి. అది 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 మంచి పద్ధతేనా?
అంటే ఇప్పుడు అయిపోయినాక చెప్తానా, నాన్న అల్లమే ఉంటుంది ఇంకా. అంటే పొట్టు ఎక్కడ నీకు అక్కడ ఇంకా పొట్టు కూడా మిగిలిందా? మరి జోక్ చెప్తావు కానీ మళ్ళీ విన్ అసలు గెలిచింది నేను కరెక్ట్, వాస్తవానికి గెలిచింది నేనేటి.
లేదు బావ, నేనే విన్ను. మామకి ఇట్లా చేయొద్దు. పైసలు తీసుకోకు. ఇదివరకు అరే ఎప్పుడెప్పుడు కొనుక్కుందామా అంటే నాంచుకుంటా, ఆ ఇట్లా పెట్టాలి అట్లా పెట్టాలి, నెక్స్ట్ తిండి పోట్ల గిన్ని పైసలు పెడితేనే పాల్గొనాలి అది ఇదని నన్ను ఏం కొనుక్కొని ఇత్తలేవు. ఇప్పుడు
ఈసారి మూడు వేలు పెట్టనుండే అసలు లెక్క ప్రకారంగా, అట్లయితే నేను గెలుతు. కానీ
ఇప్పుడు ఎవరు విన్ అయినట్టు చెప్పు?
ఎవరు లేదు ఇక
ఇద్దరం సమానం.
సమానం.
ఈ ఈ టాస్క్ ఇక కౌంట్ లేదు. ఒకటి నువ్వు విన్ అయినా ఒకటి నేను విన్ అయినా.
ఇది కూడా చెరసాగం గెలిచినట్టే ఇక, ఎందుకంటే నీ కొన్ని కొన్ని మిగిలినాయి అన్నట్టు, నాకు కొన్ని మిగిలినాయి అన్నట్టు.
నాకు ఒప్పుకున్నాడు లాస్ట్ అమ్మాయి అమ్మాయి అంటే గెలవనియడు మనిషిని, అందుకని గెలవనియడు.
అంటే అట్లా నీ ఎక్కువ మిగిలినాయి కాకపోతే, నీ ఎక్కువ మిగిలినాయి కాకపోతే.
ఏ నాకు మళ్ళీ ఏదో అంటాను, ఏం లేదు నేనైతే మంచిగా తీసిన. ఇప్పుడు కోసి మిక్సీ పట్టుడే.
ఇంతేనండి ఈ వీడియో. పిచ్చిదంతా లొల్లడువది. ఇక ఏమనంటే కథ మాటకారి కదా, మాట్లాడుతుంది కొడుతూనే ఉంటుంది.
ఉత్తగానే ఇస్తామా ఇక విన్నింగ్ ఉత్తగా ఇయ్యాలి ఇక నీకు చేట్ల నువ్వే తీసినా ఇక మొత్తం.
కరెక్ట్గా తీసిన నేను కరెక్ట్గా అంతే ఇక నువ్వు అది
నేను ఇంకా పాపం పచ్చిమిర్చి తిని మస్తు బాధపడ్డాడు అసలు. ఇంకా టాస్క్ల పరంగా ఇక పచ్చిమిరపకాయ తిని మస్తు కొంచెం ఇబ్బంది పడ్డాడు, అందుకోసమని నేను ఇంకా పనిష్మెంట్ ఏం పెట్టలే. సరే ఇంకా ఇది ఇంతటితో మ్యాచ్ ఇంకొకటి బావ ఒకటి నేను విన్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ తిండి పోటీ, నెక్స్ట్ తిండి పోటీ ఏముంటుంది ఏందనేది చూద్దాం.
ఇది నేను వినడం జరిగింది కానీ ఇయ్యలేదు.
మరి బాగా ఇష్టమైన టాస్కులు ఒకటి రెండు బాగా ఇష్టమైనవి ఉంటాయి, నా ఒకటి రెండు అట్లా ఇద్దరు ఇష్టమైనవి ఉంటాయి. మరి ఏం టాస్క్ ఉంటుంది ఏందనేది చూద్దాం.
లేదు ఇక నెక్స్ట్ నీదే కంటిన్యూగా, ఈ డ్రాయింగ్ కాబట్టి నీదే కంటిన్యూగా నీకు ఇచ్చేది.
కంటిన్యూ. ఓకే, నాకు ఇష్టమైన తిండి పోటీ ఇంకా సంబరంగా అప్పుడు అమౌంట్ నేను నాకు ఇష్టమైనంత పెడతా ఉంటా. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఇట్లా సరదా సరదాగా తిండి పోటీ మధ్యలో టాస్క్లు నా ఇష్ట ప్రకారంగా ఇట్లా టాస్క్లు అయితే పెడతా ఉన్నా. చివరి వరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.